నా పేరు doctor K C T Nayak. General surgery విభాగంలో నేను ప్రొఫెసర్ని మరియు మెడికల్ సూపరింటెండెంట్గా MIMSHOSPITALలో పనిచేస్తున్నాను. నేను మీకు ఈరోజు అందరూ అనుకునే గ్యాస్ ట్రబుల్ గురించి చెప్పబోతున్నాను. గ్యాస్ ట్రబుల్ అంటే ఏమీ కాదండి, మన కడుపులో ఒక మెత్తటి పొర అనేది ఉంటుంది. ఆ మెత్తటి పొర ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది ఒకటి ఉంటుంది. అది తినేయటం వల్ల మనకు వస్తుంది. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎందుకు అవసరం మనకి? మనం తిన్న అన్నాన్ని, మనం ఏది తిన్నా సరే కడుపులో వెళ్ళినప్పుడు దాన్ని ఇంకా చిన్నటి పార్టికల్ చేసి ఇంకా ఉడకబెట్టుద్ది అనమాట. స్టమక్లో ఇంకా చిన్న చిన్న పార్టికల్ చేసి దాన్ని మెత్తగా చేసి కిందకి పంపిస్తుంది. దానికి ఇది హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది కంపల్సరీగా మనకు అవసరం. కానీ కొన్నిసార్లు మన అన్నం సరిగా తినకపోవటం వల్ల, కడుపు ఖాళీగా ఉండటం వల్ల, లేకపోతే ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎక్కువ సెక్రీట్ అవ్వటం వల్ల కూడా ఇది రావచ్చు. ఈ యాసిడ్ని మనం న్యూట్రలైజ్ చేయాలంటే ఏం చేయాలంటే మనం టైం ప్రకారం మనం భోజనం చేయాలి. అది మనం చెయ్యట్లేదు. కానీ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది టైం ప్రకారం సెక్రీట్ అయిపోతుంది. అది ఏ వ్యాగస్ నర్వ్ ద్వారా అది సెక్రీట్ అవుతుంది. దాని పని చేసుకుంటూ పోతుంది. దాన్ని న్యూట్రలైజ్ చేయాలంటే మనం టైం ప్రకారం భోజనం చేయాలి. చేయనప్పుడు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రభావం వల్ల మనకు కడుపులో మంట వస్తుంది. ఈ మంటని మనం గ్యాస్ ట్రబుల్ గ్యాస్ ట్రబుల్ మంట వస్తుందని మనం చెప్పుకుంటూ పోతున్నాం. దీనికి ట్రీట్మెంట్ ఏమి లేదండి, మీరు టయానికి భోజనం చెయ్యాలి. నెంబర్ వన్, వాటర్ ఎక్కువ తాగాలి, అప్పుడు ఇది న్యూట్రలైజ్ అవుతుంది. మనం దీనికి వచ్చినప్పుడు ఏం చేయాలి? దానికి మందులు మేము ప్రిస్క్రైబ్ చేస్తాము. మెయిన్గా ఇప్పుడు ఆ ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ని న్యూట్రలైజ్ చేసేది, లేకపోతే ఒకప్పుడు హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎందుకు వస్తుందన్న దాన్ని బట్టి కూడా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మందు అనేది కనిపెట్టారు, అది ప్యాంటాప్. ఈ ప్యాంటాప్ మందు వల్ల ఇది కంప్లీట్గా మనకు క్యూర్ అవుతుంది. అన్నం టయానికి తినకపోవటం వల్లే కాకుండా అనేక కారణాలు ఉన్నాయి గ్యాస్ ట్రబుల్ రావటానికి. ఒకటి ఏంటంటే మందు తాగటం. ఈ గ్యాస్ ట్రబుల్ రావటానికి ఒక కారణం మనం అన్నం టయానికి తినకపోవటం. రెండు, ఆల్కహాల్ తాగటం. మూడు, మసాలాలు ఎక్కువ తినటం. నాలుగు, పచ్చిమిర్చి ఈ కారము ఎక్కువ ఉపయోగించటం. వీటి వల్ల మనకు గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఇది గనక మనం మినిమైజ్ చేసుకొని టయానికి భోజనం చేయగలిగితే ఎవరికి కూడా గ్యాస్ ట్రబుల్ రాదు. ఈ గ్యాస్ ట్రబుల్లో రెండు వెరైటీస్ ఉంటాయండి. ఒకటి స్టమక్కి సంబంధించింది, రెండు డూడినానికి సంబంధించింది. మేము అంటాం మేమేమంటామంటే దీనికి gastric ulcer and duodenal ulcer అని అంటాం. డూడినల్ అల్సర్ అన్నవాడు ఏం చేస్తాడంటే కడుపులో మంట వచ్చినప్పుడు తింటే అది ఆ మంట తగ్గిపోతుంది. అందువల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ డూడిన డూడినం వల్ల వచ్చే వల్ల దాన్ని బట్టి అయితే మనిషి రోజు తినటం ఎక్కువ తినేస్తూ ఉంటాడు. దానివల్ల పేషెంట్ ఏంటంటే లావు పెరగటం, రోబస్ట్గా తయారవుతాడు. అదే గ్యాస్ట్రిక్ అల్సర్ వల్ల మనిషికి ఏమవుతుందంటే తిన్న వెంటనే ఆ కడుపు మంట తగ్గాలంటే తిన్న ఆహారం బయటికి రావాలి. అప్పుడు ఏం చేస్తాడు వీడు? మంట తగ్గాలి నాకు అనుకుని తిన్న అన్నం కూడా వాంతి చేసుకుంటాడు. ఈ విషయంలో ఏమవుతుంది, మనిషి లావు ఎక్కకుండా సన్నబడిపోతాడు. ఇవి మనకు ఈ దుష్ప్రచారాలు ఈ అల్సర్ వల్ల. అందువల్ల మనం కంప్లీట్గా మనం ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి బయటపడాలంటే నేను చెప్పినన్ని మానేయాలి, టయానికి భోజనము చెయ్యాలి. Thank you, నమస్కారం.